అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక విజయరామరాజుపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 విజయ వినాయక స్వామి వారి ఆలయ 4వ వార్షికోత్సవం గ్రామ కమిటీ వారి ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవంలో భాగంగా ఆలయాన్ని అత్యంత సుందరంగా అలంకరించి తెల్లవారుజాము నుంచి స్వామివారికి పంచామృత అభిషేకాలు, విశేష పూజలు మొదలైనవి అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి విచ్చేశారు. ఆయన్ను గ్రామ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి సాలువ కప్పి సత్కరించారు. అనంతరం ఆయన చేతుల మీదుగా స్వామివారికి పంచామృత అభిషేకాలు, పూజలు నిర్వహించారు. అదేవిధంగా ఆలయానికి విచ్చేసిన భక్తులకు దాదాపు 4000 మందికి భారీ ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని భీమరశెట్టి రాంకి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అదేవిధంగా విజయరామరాజుపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 దుర్గమ్మ తల్లి పండగ మహోత్సవం గ్రామ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శ్రీ దుర్గమ్మ వారికి ఉదయం నుంచి విశేష పూజలు, అభిషేకాలు ఘనంగా ఏర్పాటు చేశారు. అమ్మవారిని దర్శించుకునేందుకు ఉదయం నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. అలాగే పండుగ మహోత్సవం సందర్భంగా ఆలయం వద్ద ఏర్పాటు చేసిన ఉచిత ప్రసాద వితరణం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. అదేవిధంగా ట్రాఫిక్ సిఐ వెంకటనారాయణ, ట్రాఫిక్ ఎస్ఐ శేఖర్ విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరిని గ్రామ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి సాలువా కప్పి సత్కరించి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి, గ్రామ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు మాట్లాడుతూ విజయరామరాజుపేటలో వెలిసియున్న శ్రీ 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 వినాయక స్వామి వారి ఆలయ 4వ వార్షికోత్సవం, అలాగే శ్రీ శ్రీ దుర్గమ్మ తల్లి పండగ మహోత్సవం అత్యంత ఘనంగా ఏర్పాటు చేయడం జరిగిందని, అందులో భాగంగా భారీ ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమం, అమ్మవారి ఘటనలు ఊరేగింపు, అలాగే భారీ స్టేజ్ ప్రోగ్రాంలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. శ్రీ శ్రీ విజయ వినాయక స్వామివారి శ్రీ దుర్గమ్మ తల్లి కృపా కటాక్షాలతో ప్రజలందరూ సిరి సంపదలు, సుఖశాంతులతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ చైర్మన్ ఆళ్ల శివరామ సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి పలకారాము, వైస్ చైర్మన్ బొబ్బిలి అప్పారావు, కోశాధికారి పిట్ల బుడ్డేశ్వరరావు, వైస్ ప్రెసిడెంట్స్ ఆళ్ల సూర్యరామకృష్ణ, పల్లా శ్రీనివాసరావు, ఎల్లంకి సత్యనారాయణ, జాయింట్ సెక్రటరీ ఉగ్గిర నరసింహరావు, పాలకవర్గ సభ్యులు పలకా సత్యనారాయణ, అప్పికొండ వెంకట్రావు, అల్లు త్రినాథరావు, ఉగ్గిన శ్రీనివాసరావు, పసుపులేటి అప్పారావు, ఆళ్ల రామచంద్రరావు, కోయిలాడ జగ్గప్పారావు, ఆడారి కుమారస్వామి, ఆడారి స్వామి, వీర వెంకట సత్యనారాయణ, కొరిబిల్లి శంకర్రావు, పిల్లల రాజారావు, బర్నికాన గోవింద, ముగడ అప్పారావు, బొట్ట చిన్ని యాదవ్, కుండల రామకృష్ణ, నాగల జోగారావు, పూడి త్రినాథరావు, తుట్టా రమణ, వాడిబోయిన అప్పారావు, పోలారపు త్రినాథరావు, గ్రామ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గజిక సింహాసనార్థే సమర్పయామి. ఓం శ్రీ శ్రీ వినాయక నమో నమః. మౌక్తిక శ్రీ విజయ వినాయక స్వామి దేవత అత్యంత అనుకూల యథాశక్తి క్షీర అభిషేకం కరిష్యే. ఓం ఇది నూతన వస్త్ర సన్మంగళాని భవంతు. నీరాజనానంతరేణ శుద్ధ
విజయం ఉంది. ఈరోజు మా కుటుంబ సభ్యులు మొత్తం అందరూ కూడా పార్టీలకి అలాగే మతాలకు అతీతంగా ఈరోజు విజయ గణపతి 4వ వార్షికోత్సవం సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేయడమైనది. అలాగే ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఈ కమిటీ సభ్యులందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వినాయకుడి ఆశీస్సులు నియోజకవర్గ ప్రజలందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much.
Anakapalli విజయరామరాజుపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 విజయ వినాయక స్వామివారి ఆలయ చతుర్థి వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందండి. ఈ వార్షికోత్సవం సందర్భంగా భారీ అన్న సమారాధన కార్యక్రమం 4000 మందికి నిర్వహించడం జరుగుతుందండి. అదేవిధంగా ఈరోజు మా గ్రామ దేవత శ్రీ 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 దుర్గమాంబ అమ్మవారి పండగ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందండి. అందులో భాగంగా రాత్రి 8 గంటలకు స్టేజ్ ప్రోగ్రాం కూడా నిర్వహించడం జరుగుతుందని తెలియజేసుకుంటూ మా ప్రజలందరూ కూడా యావన్ మంది విచ్చేసి ఈ కార్యక్రమాలన్నీ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నానండి. శ్రీ విజయ వినాయక స్వామి వారిని దర్శించుకొని ఆయన తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా భక్తజనులందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఉదయం 5 గంటలకు ఈ వినాయక చతుర్థ వార్షికోత్సవం జరుగుతున్నది, దేవాలయ వార్షికోత్సవం. ఈ వార్షికోత్సవానికి ఉదయం 5 గంటల నుండే భక్తులు విరివిగా వచ్చి స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తున్నారు. అలాగే ఇప్పటికి కూడా పరంపర కొనసాగుతూ ఉంది. మరి అలాగే ఈరోజు మధ్యాహ్నం కూడా అన్న సమారాధన కార్యక్రమం, సాయంత్రం ఏమో dance baby dance stage programme ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటుగానే ఈరోజు దుర్గమాంబ అమ్మవారి పండగ సాయంత్రం 5 గంటలకు ప్రారంభమై అమ్మవారి ఊరేగింపుగా ఘటాలని ఊరేగించి దేవాలయానికి చేర్చడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి కూడా భక్తులు విరివిగా పాల్గొని కార్యక్రమం విజయవంతంగా చేసి అమ్మవారి కృప పాత్రలు కాగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం సార్. ఈరోజు విజయరామరాజుపేట వినాయకుని మందిరం 4వ వార్షికోత్సవం జరుగుతున్నది. ఈ వార్షికోత్సవం సందర్భంగా ఆ మందిరాన్ని పుష్పాలంకరణతో చేసి ఉదయం 4-5 గంటల నుండి కూడా పాలాభిషేకాలు, నెయ్యి అభిషేకాలతో పాలాభిషేకాలు, నెయ్యి అభిషేకాలతో కూడా అభిషేకాలు చేసి ఎంతో ఘనంగా ఈ వినాయకుని ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ మధ్యాహ్నం కూడా అన్న సమారాధన కార్యక్రమం కూడా, భారీ అన్న సమారాధన కార్యక్రమం కూడా జరుగుతున్నది. మరియు సాయంత్రం 8 గంటలకి డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అనే ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. అలాగే మరియు విశేషం ఏంటంటే వినాయకుని వార్షికోత్సవము, మా దుర్గమాంబ వార్షికోత్సవం, మా దుర్గమాంబ పండుగ కూడా ఒకేసారి వచ్చాయి. కానీ ఈ సంవత్సరం ఇంకా రెండు పండుగలు కూడా వచ్చేసరికి ఇంకా బాగా చేద్దామనేసి మా కమిటీ వారు నిర్ణయించుకున్నాం. అదేవిధంగా దుర్గమాంబ పండుగని కూడా ఎంతో ఘనంగా జరిపించి చిరుతలు తప్పటిపిల్లలతోటి సహా పలు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించి ఎంతో ఘనంగా చేస్తామనేసి మా కమిటీ వారు నిర్ణయించుకున్నాం. అందరికీ కూడా ధన్యవాదాలు.
రోజు మా 4వ వినాయక స్వామివారి వార్షికోత్సవం సందర్భంగా ఈ ఉదయం నుంచి 5 గంటల నుంచే పాలాభిషేకం, పంచామృతాలు మొత్తం అన్నీ కూడా చేస్తూ, అలాగే భక్తులు 5 గంటల నుంచే కూడా ఇక్కడికి పోటెత్తి స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. అలాగే మధ్యాహ్నం అన్న సంతర్పణ కూడా పెట్టడం జరిగింది. అలాగే సాయంకాలం ఈ రాత్రి 8 గంటలకి ప్రోగ్రాంలు కూడా జరుగుతున్నాయి. అలాగే ఈవేళ మన దుర్గమాంబ వారి పండుగ కూడా కార్యక్రమం జరుగుతున్నది. ఆ కార్యక్రమం కూడా సాయంకాలం అమ్మవారు ఘటాలతో వెళ్ళడం, అమ్మవారిని ఇది చేసుకోవడం, అమ్మవారి గుడికి పోటెత్తడం ఇప్పటి నుంచే జరుగుతున్నది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఒకేసారి రెండు కార్యక్రమాలు రావడం కూడా జరిగింది. ఈ రెండు కూడా కమిటీ వారిని నిర్వహించి సక్రమంగా జరుపుకొని ఈ ప్రజలందరికీ కూడా దర్శనాలు చేసి పండగ సక్రమంగా జరిపించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓకే, అందరికీ నమస్కారం. విజయరామరాజుపేట, అనకాపల్లి విజయరామరాజుపేటలో వేంచేసి ఉన్న శ్రీ విజయ వినాయకుని 4వ వార్షికోత్సవం అతి ఘనంగా ఇప్పుడు జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు ఉదయం నుంచి కూడా పంచామృతాలతోటి పూలతోటి అభిషేకం చేస్తూ స్వామివారిని కొలుచుకోవడం జరుగుతుంది భక్తులందరూను. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి 10 మెన్ కమిటీ అన్నది ఒకటి ఉన్నది. 10 మెన్ కమిటీ సారథ్యంలోని అన్న సమారాధన, తర్వాత ఈవినింగ్ డాన్స్ బేబీ డాన్స్ కార్యక్రమాలు కూడా పెట్టడం జరుగుతుంది. అదంతా కూడా గ్రామ కమిటీ ఆధ్వర్యంలోనే జరుగుతుంది ఈ కార్యక్రమం అంతాను. అలాగే ఈరోజు దుర్గమాంబ పండగ అతి ఘనంగా జరుగుతుంది ఈవినింగ్. దాంట్లో అన్ని కూడా అన్ని ఘటాలన్నీ కూడా అమ్మవారిని ఘటాలు రాముల వారి కోవుల నుంచి అమ్మవారి గుడికి ఘటాలని ఊరేగించుతూ సాంస్కృతిక కార్యక్రమాలు అన్ని కూడా జరుపుతూ ప్రజలందరూ కూడా దాంట్లో మామూలు పాలు పంచుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాలన్నీ జయప్రదం
అందరికీ నమస్కారం. ఈరోజు విజయరామరాజుపేట గ్రామ ప్రజలందరికీ గొప్ప పండగ వాతావరణం. ఎందుకంటే ప్రతి సంవత్సరం మా గ్రామానికి రెండు పండగలు, ఒకటి దుర్గాలమ్మ పండగ, ఒకటి మరిమాంబ పండగ ఎప్పుడు జరిగేవి. అలాగే ఈసారి విజయ వినాయకుడి 4వ వార్షికోత్సవం కూడా జరగడము, అదే రోజు మా దుర్గాల అమ్మవారి పండుగ జరగడం మా గ్రామ ప్రజలు ఎంతో అదృష్టంగా భావిస్తున్నారు. అలాగే ఈరోజు వచ్చే భక్తులందరికీ కూడా సుమారుగా 4000 మంది గ్రామ ప్రజల ఆర్థిక సహాయంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతున్నది. మరి మాకు ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి పోలీస్ శాఖ వారికి, విద్యుత్ శాఖ వారికి, ముఖ్యంగా TV5 భక్తి టీవీ వారికి విజయరామరాజుపేట గ్రామ ప్రజల తరపున హృదయపూర్వక శుభాభి జన్మదిన వార్షికం తెలియజేసుకుంటాం. మరి ఇలాంటి కార్యక్రమాలకి ఎప్పుడు కూడా ప్రసాద్ గారు TV5 నుండి మా కార్యక్రమాలు ఎంతో ప్రోత్సహిస్తున్నారు. మరి ఈ కార్యక్రమాలన్నిటికీ విజయవంతం చేసి ఆ అమ్మవారి కృప, శ్రీ విజయ వినాయకుడి కృప కూడా మా గ్రామ ప్రజలందరికీ ఉండాలని ఈ TV5 ద్వారా తెలియజేసుకుంటూ ఇంత అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు ఇస్తూ సెలవు చేసుకుంటున్నాను.
మన విజయరామరాజుపేట విజయ వినాయకుని చతుర్థి వార్షికోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలందరూ కూడా చాలా సహాయ సహకారాలు అందించారు. అందులో భారీ విరాళాన్ని అందజేసినటువంటి మన అడ్డా ప్రసాద్ గారు, అలాగనే ఇంకా చాలామంది ప్రముఖులు చాలామంది భారీ విరాళాలని ఈ కార్యక్రమానికి అందజేశారు. వాళ్ళందరికీ కూడా మా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగనే ఈ రోజున శ్రీ శ్రీ దుర్గమాంబ జాతర మహోత్సవం కూడా జరుగుతుంది. అనుకోకుండా ఈ రెండు ఒకే రోజుని ఈ కార్యక్రమాలు రెండు కూడా రావడం ఒక రకంగా శుభసూచకం. ఆ కార్యక్రమానికి కూడా గ్రామంలో ఉన్నటువంటి రామాలయం దగ్గర నుంచి అమ్మవారి ప్రతిమలను తీసుకొని పురవీధుల గుంటా సాయంత్రం ఊరేగింపుగా వెళుతూ అమ్మవారి జాతరని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా గ్రామ ప్రజలందరినీ, ముఖ్యంగా విజయరామరాజుపేట గ్రామ ప్రజలందరినీ కూడా ఈ విజయ వినాయకుడు, ఆ దుర్గామాంబ కూడా చల్లగా కాపాడాలని చెప్పేసి మా గ్రామ కమిటీ తరపున, నా తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. శ్రీ విజయరామరాజుపేటలో ఉన్నటువంటి శ్రీ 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 విజయ వినాయక 4వ వార్షికోత్సవం సందర్భంగా తెల్లవారుజాము నుంచి స్వామివారికి అభిషేకములు, నెయ్యి అభిషేకములు, పాలాభిషేకములు అన్నీ కూడా చేయడం జరిగింది. భక్తులు కూడా విరివిగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. మాకు చాలా, మా కమిటీ వారికి అందరూ చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా భక్తులందరూ కూడా ఇంకా సాయంత్రం దాకా ఈ అభిషేక కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. కంపల్సరిగా ఇంకా ఎవరన్నా ఉండిపోతే వారిని కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ అన్న సమారాధన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా వచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు, భోజనం కూడా స్వీకరించవలసింది మళ్ళీ కోరుతున్నాం.
భక్తులు మందికి విజ్ఞప్తి, విజయాన్ని చేకూర్చే విజయ వినాయక 4వ వార్షికోత్సవం ఈరోజు మన గ్రామ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు 4000 మందికి అన్న సమారాధన కార్యక్రమం కూడా ఇందులో జతకూర్చారు. అలాగే సాయంత్రం 5 గంటలకు 7 గంటల నుంచి సంస్కృత కార్యక్రమాలతో భాగంగా డ్యాన్స్ బై డ్యాన్స్ కార్యక్రమం కూడా జరుగుతున్నది. ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేస్తారు మరి మరి గ్రామ కమిటీ తరఫున కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు దుర్గమాంబ పండుగ ఇదే డేట్ రావడం కూడా మాకు శుభసూచకం. దాన్ని కూడా ఆ జాతరలో నేలవేషాలు, తప్పటిగుళ్ళు, అలాగే చిచ్చుగుళ్ళు భజనలు కార్యక్రమాలు వస్తాయి. ఈ ప్రతిమల్ని ఊరేగింపుగా తీసుకెళ్లి దుర్గమాంబ ఆలయం ముందు సమకూర్చి అమ్మవారికి నైవేద్య తీర్థ ప్రసాదాలు నైవేద్యం సేకరించి అలాగే మే భక్తులను కూడా సేకరించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.